నా పేరు పట్టాభిరామ్ తుర్లపాటి. నా మాటశాలకు స్వాగతం. ఈరోజు నా మాటశాలలోని అంశం ఇంగ్లీష్ నవ్వులు. నవ్వు ఒక భోగం, నవ్వించటం యోగం, నవ్వలేకపోవటం రోగం అన్నారు నవ్వు గురించి తెలిసిన మహానుభావులు. నవ్వు మనిషి తనకు తానుగా తయారు చేసుకునే ఓ అద్భుత సౌందర్య సాధనం. పని ఒత్తిడిలో పడి నవ్వటాన్ని చాలామంది మర్చిపోయారు. కానీ మనకొచ్చే చాలా రకాల మానసిక రుగ్మతలకు, అనారోగ్యాలకు నవ్వు ఒక చక్కటి ఔషధం. బీపీ, ఒత్తిడి, డిప్రెషన్, యాంగ్జైటీ, ఇలా మైగ్రేన్ తలనొప్పి వంటి బోలెడన్ని సమస్యలకు నవ్వు ద్వారా పరిష్కారం దొరుకుతుందని పరిశోధనలో తేలింది. రోజుకు పది నిమిషాలు నవ్వటం ద్వారా పది నుంచి ఇరవై మిల్లీమీటర్ల రక్తపోటు తగ్గుతుందని స్టడీస్లో తెలిసింది. అంతేకాదు, నవ్వటం వల్ల ఊపిరితిత్తుల సామర్థ్యం, రక్తంలో ఆక్సిజన్ లెవెల్స్ కూడా పెరుగుతాయి. నవ్వినప్పుడు హ్యాపీ హార్మోన్స్ అన్నీ రిలీజ్ అవుతాయి. అందుకే అన్ని రకాల మానసిక రుగ్మతలకు నవ్వు మంచి మందుగా పనిచేయగలదు. ఇకపోతే నవ్వటం వల్ల సహజంగానే ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. మెదడులో పాజిటివ్ ఆలోచనలు పెరుగుతాయి. చర్మ ఆరోగ్యం మెరుగుపడుతుంది. నవ్వినప్పుడు ముఖం, పొట్టలో కండరాలు యాక్టివేట్ అవుతాయి. ఒక రకంగా చెప్పాలంటే నవ్వు అనేది ఒక రకమైనటువంటి శ్వాస వ్యాయామం. అన్నిటికంటే ముఖ్యంగా ఇతరులతో మంచిగా కమ్యూనికేట్ చేయటానికి, అందరిలో మంచి ఇంప్రెషన్ పొందటానికి ముఖంపై చిరునవ్వు ఉండటం చాలా అవసరం. అలాగే నవ్వు అనేది ఒకరి నుంచి మరొకరికి సోకుతుంది. అంటే మీరు నవ్వుతూ ఉండటం ద్వారా మీ చుట్టూ ఉండే వాళ్ళను కూడా నవ్వుతూ ఉండేలా చేయొచ్చు. ఎప్పుడు నవ్వుతూ ఉండే వాళ్ళలో సక్సెస్ రేటు కూడా చాలా ఎక్కువగా ఉంటుందని పలు రకాల సర్వేలు చెప్తున్నాయి. కాబట్టి రోజుకి పది నిమిషాలైనా నవ్వటాన్ని అలవాటు చేసుకోవాలి. సందర్భానికి తగినట్టుగా మనం స్పందించి ఎలా రకరకాలుగా నవ్వుతామో అలాగే ప్రతి నవ్వుకి ఒక పదం ఉంటుంది కదా. ఈరోజు మనం ఆ పదాలను తెలుసుకుని సమయానికి అనుగుణంగా ఉపయోగిస్తేనే మన మాటలు కూడా అంతే ఆకర్షణీయంగా ఉంటాయి. నవ్వులో ఎన్ని రకాలున్నాయో తెలుసుకుందామా? నవ్వులో చాలా రకాలున్నాయి. చిరునవ్వు, సకిలింపు, ఇకిలింపు, ముసిముసి నవ్వు, మూగ నవ్వు, గుడ్డి నవ్వు, పక్కపక్కలు ఇకలకలు, అట్టహాసాలు, ఇలా నవ్వులు అనేక రకాలు. దేనికదే సాటి. భరతముని నాట్యశాస్త్రంలో స్మితం, హసితం, విహసితం, ఉపహసితం, అపహసితం, అతిహసితం అని నవ్వుని వర్గీకరించారు. ఇక ఆధునిక సాహిత్యంలో నవ్వు అంటే ఈ హాస్యము, నవ్వు కొత్త పుంతలు తొక్కిందని చెప్పొచ్చు. పానుగంటి లక్ష్మీ నరసింహారావు గారు మొలక నవ్వు, మొద్దు నవ్వు, కిచకిచ నవ్వు, కిలకిల నవ్వు, ఇగిలింపు నవ్వు, సకిలింపు నవ్వు, కుండమూకుడు నవ్వు, కప్పదాటు నవ్వు, వెర్రి నవ్వు, తిట్టి నవ్వు అంటూ నవ్వుకు అనేక రకాల రూపాలు ఇచ్చారు. అయితే మనందరికీ తెలుసు, పురాణాల్లో లక్ష్మణుని నవ్వు రాముడి కొలువులో కల్లోలాన్నే సృష్టించింది. ఇక ఇంగ్లీష్ భాషలో కూడా నవ్వులు చాలా రకాలున్నాయి. ఆ ఇంగ్లీష్ భాషలో ఉన్న నవ్వుల గురించి తెలుసుకుందామా? మొట్టమొదటిది క్యూట్ లాఫ్ are smile. దీనిని తెలుగులో మనం చిరునవ్వు లేదా మందహాసం అంటాం. ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను నేను మీకు. You have a lovely smile. నీ నవ్వు చాలా అందంగా ఉంటుంది. ఇంగ్లీష్లో సెకండ్ వర్డ్ గిగ్లింగ్. గిగ్లింగ్ అంటే ముసిముసి నవ్వు. మీకు ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. Why was Raju giggling all through our meeting yesterday? ఎందుకు రాజు నిన్నంతా మన మీటింగ్లో ఉండి ముసిముసి నవ్వులు నవ్వుకుంటున్నాడు? Next word sarcastic laugh. Sarcastic laugh, దీన్ని తెలుగులో వెకిలి నవ్వు అంటారు. కొంతమంది వెకిలిగా నవ్వుతూ ఉంటారు, దాన్ని సార్కాస్టిక్ లాఫ్ అంటారు ఇంగ్లీష్లో. ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను నేను మీకు. Murali's sarcastic laugh irritates me a lot. Murali నవ్వే నవ్వు, వెకిలి నవ్వుకి నాకు చాలా ఇరిటేషన్ వస్తుంది. Next word fake laugh. Fake laugh అంటే కపట నవ్వు. కొంతమంది లోపల ఒకటి పెట్టుకుని బయటికి నవ్వుతూ ఉంటారు. అంటే ఆల్మోస్ట్ దీన్ని మనం విలన్ నవ్వు కింద చెప్పొచ్చు. ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. Mohan offered a fake laugh. Ha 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 he started. Next word nervous laugh. కొంతమంది భయం భయంగా నవ్వుతారు, నవ్వకపోతే ఏమవుతుందా, తిడతారేమో అన్నట్టుగా. ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను చూడండి. He could not come out of that incident. He has a nervous laugh on his face. నిన్న జరిగిన సంఘటన నుంచి అతను బయటికి రాలేకపోతున్నాడు. ఇంకా అతని ఫేస్లో ఆ భయం నవ్వు కనిపిస్తోంది. Next word evil laugh. Evil laugh అంటే తిట్టు నవ్వు. అంటే ఎదుట వాళ్ళని తిట్టడానికి ఈ ఈవిల్ లాఫ్ని వాడుతూ ఉంటాం. ఒక ఎగ్జాంపుల్ ఇస్తా అండి. ఎక్కువగా సినిమాల్లో చూస్తూ ఉంటాం. Prakash Raj evil laugh echoed the theatre. Prakash Raju నవ్వినటువంటి ఆ తిట్టు నవ్వుకి ఆ థియేటర్ అంతా మారుమోగింది. తర్వాత మరొక పదం హికప్ లాఫ్. హికప్ లాఫ్ అంటే తెలుగులో కుండమూకుడు నవ్వు. కుండమూకుడు నవ్వు. దీనికి ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. He had a hiccup laugh when people compared him with his dad. అతనిని వాళ్ళ తండ్రితో పోల్చేటప్పటికి అతనికి కుండమూకుడు నవ్వు వచ్చింది. హికప్ లాఫ్. హికప్ లాఫ్ అంటే మన హికప్ అంటే ఎక్కిళ్ళు, ఎక్కిళ్ళు వస్తున్నట్టుగా నవ్వటం, దీన్ని హికప్ లాఫ్ అంటాం ఇంగ్లీష్లో.
తర్వాత పదం సైలెంట్ లాఫ్. సైలెంట్ లాఫ్ అంటే మూగ నవ్వు. కొంతమంది శబ్దం లేకుండా నవ్వుతారు. వాళ్ళు నవ్వుతున్న సంగతి కూడా తెలియదు. ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. There was a silent laugh in his face. అతని ఫేస్లో ఒక సైలెంట్ లాఫ్, మూగ నవ్వు కనిపించింది. మరో పదం ఉంది, ఎటికేట్ ఆర్ పొలైట్ లాఫ్. దీనిని తెలుగులో మనం ఒత్తిడి నవ్వు అంటాం. అంటే మనం ఒక సంస్థలో పనిచేస్తున్నాము, బాస్ జోకేస్తాడు, కానీ ఆ జోక్కి నీకు నవ్వు రాలేదు. కానీ నవ్వు నవ్వకపోతే బాసు కోపం వస్తుంది. సో చచ్చినట్టుగా ఆ బాసు వేసిన జోక్కి నువ్వు నవ్వి తీరాల్సిందే. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. Mohan had an etiquette laugh or polite laugh when his boss joked. వాళ్ళ బాసు జోక్ చేసినప్పుడు మోహన్ ఒక ఒత్తిడితో కూడుకున్నటువంటి ఒక పొలైట్ లాఫ్, ఒక పొలైట్ నవ్వు నవ్వాడు. తర్వాత ఇంకొక పదం ఉంది, కంటేజియస్ లాఫ్. అంటే ఈ కంటేజియస్ లాఫ్ అంటే laugh without knowing the reason. అంటే కారణం లేకుండా, అసలు ఏ రీజన్ తెలియదు అతనికి, ఒక వెర్రి నవ్వు నవ్వుతూ ఉంటారు. మనం ఇలాంటి వ్యక్తులు తారసపడుతుంటాం, చూస్తూ ఉంటాం, వీళ్ళకి రీజన్ తెలియదు యాక్చువల్గా. Suresh responds for each and everything. Suresh అనే వ్యక్తి ప్రతిదానికి రెస్పాండ్ అవుతాడు. ఆ రెస్పాండ్ అవటమే కాదు, అతను ఈ కంటేజియస్ లాఫ్ అంటే ఈ వెర్రి నవ్వు ఒకటి నవ్వుతూ ఉంటాడు. తర్వాత ఇంగ్లీష్లో మరొక పదం ఉంది, పీజియన్ లాఫ్. పీజియన్ అంటే తెలుసు కదా, పావురం. అంటే ఈ పీజియన్ లాఫ్ అంటే lips closed without showing the teeth, అంటే పళ్ళు కనిపించకుండా నవ్వటం. అంటే ఆల్మోస్ట్ అది ఒక పిచ్చుకో లేకపోతే ఒక బర్డ్ కిచకిచ కిచకిచ అంటుంటుంది చూసారా, ఈ కిచకిచ నవ్వు, దాన్ని మనం పీజియన్ లాఫ్ అని కూడా అంటాం. అలాగే మరొక పదం ఉంది ఇంగ్లీష్లో, బెల్లీ లాఫ్. బెల్లీ లాఫ్ అంటే కడుపుబ్బ నవ్వటం. కొంతమంది కడుపు పట్టేసుకుని కింద పడి దొల్లి దొల్లి నవ్వుతూ ఉంటారు. ఇటువంటి దాన్ని బెల్లీ లాఫ్, తెలుగులో కడుపుబ్బ నవ్వు అంటాం. తర్వాత మరొక పదం ఉంది, లాఫింగ్ ఐస్, కన్నుల నవ్వు. అంటే కళ్ళతోనే నవ్వుతారు వాళ్ళు, అందంగా నవ్వుతారు. ఆ నవ్వు చాలా అందంగా ఉంటుంది, కళ్ళు మాత్రమే నవ్వుతూ కనిపిస్తాయి వాళ్ళు మనకి. దీన్ని ఇంగ్లీష్లో మనం లాఫింగ్ ఐస్ అంటాం. తర్వాత మరొక పదం ఉంది, బ్రేకింగ్ లాఫ్. బ్రేకింగ్ లాఫ్ అంటే విరామం నవ్వు. ఇది ఒక వింత కేసండి. అంటే ఎలా అంటే వీళ్ళు గుర్తుకు తెచ్చుకుని మరీ నవ్వుతూ ఉంటారు. ఎప్పుడో జరిగిన సంఘటన, అది ఎప్పుడో జరిగిపోయి ఉంటుంది పాస్ట్, కానీ దాన్ని గుర్తుకు పెట్టుకుని మరీ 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 నవ్వుతూ ఉంటారు. దీన్ని అంటే బ్రేక్స్ ఇస్తుంటారు మధ్యలో, విరామం నవ్వు అంటే అదే, బ్రేక్స్ ఇచ్చి నవ్వుతూ ఉంటారు. సో దీన్ని బ్రేకింగ్ లాఫ్ అంటాం. మరో పదం ఉందండి, బ్లైండ్ లాఫ్. బ్లైండ్ లాఫ్ అంటే గుడ్డి నవ్వు. కొంతమంది మనం చూస్తే ఒక జోక్ వేస్తే కనుక వాళ్ళు కళ్ళు మూసి నవ్వుతూ ఉంటారు. దీన్ని మనం ఇంగ్లీష్లో బ్లైండ్ లాఫ్ అంటాం, గుడ్డి నవ్వు. మరొక పదం ఉందండి, చక్కల్. అంటే చక్కల్ అంటే కిచకిచ నవ్వు, పిచ్చుకలాగా కిచకిచ కిచకిచ అన్నట్టుగా నవ్వుతుంటారు. దీన్ని చక్కల్ లాఫ్ అంటారు. మరో పదం ఉంది, హార్స్ నే లాఫ్. హార్స్ నై లాఫ్ అంటే గుర్రపు సకిలింపు నవ్వు. గుర్రం సకిలించినప్పుడు ఒక విచిత్రమైనటువంటి శబ్దం వస్తుంది. అలా కొంతమంది నవ్వుతూ ఉంటే ఆ గుర్రపు సకిలింపు శబ్దం మనకి వినిపిస్తుంటుంది. దీన్ని హార్స్ నై లాఫ్ అంటాం. తర్వాత మరొక పదం ఉంది, fits of laughter. Fits of laughter అంటే ఆపుకోలేని నవ్వు. అంటే ఇంక వాళ్ళని ఆపటం కష్టం. ఒకసారి ఏదో జోకేస్తే నవ్వి ఊరుకోరు, నవ్వుతూనే ఉంటారు, నవ్వుతూనే ఉంటారు కంటిన్యూస్గా. దీన్ని మనం ఫిట్స్ ఆఫ్ లాఫ్టర్ అంటాం, ఫిట్స్ ఆఫ్ లాఫ్టర్. తర్వాత ఇంకొక నవ్వు ఉంది, యాక్షన్ లాఫ్. యాక్షన్ లాఫ్ని మనం తెలుగులో అతిహసితం అనొచ్చు. వీళ్ళు ఒక వింత కేసు అండి. వింత కేసు అంటే ఏంటంటే వీళ్ళు నవ్వటమే కాదు, వీళ్ళు పక్కన కూర్చున్న వాళ్ళని చితకబాతూ ఉంటారు. తొడ మీద కొట్టడం, భుజం మీద కొట్టడం, వెనక మీద కొట్టడం, వెన్ను మీద కొట్టడం, ఇలా వీళ్ళు విపరీతమైనటువంటి యాక్షన్ చేస్తూ నవ్వుతూ ఉంటారు. దీంతో వీళ్ళు పక్కన కూర్చున్న వాళ్ళు చచ్చిపోతారు, అక్కడి నుంచి పారిపోవటానికి ప్రయత్నం చేస్తారు. వీళ్ళ నవ్వటమే కాకుండా పక్క వాళ్ళని కూడా పార్టిసిపేట్ చేసి, పార్టిసిపేటరీ లాఫ్ అంటే పక్క వాళ్ళని కూడా పార్టిసిపేట్ చేసే విధంగా చితక కొడతారు వాళ్ళని. సో దీన్ని యాక్షన్ లాఫ్ అంటారు, అంటే అతిహసితం తెలుగులో. మరొక పదం ఉంది ఇంగ్లీష్లో, కాక్ లాఫ్. కాక్ అంటే తెలుసు కదా మీకు, కోడిపుంజు. కోడిపుంజు ఉదయం లేచిన వెంటనే కుక్కరకో అంటుంది. కొంతమంది అలా కోడి కుక్కరకో అన్నట్టుగా నవ్వుతూ ఉంటారు. అదొక సౌండ్ విచిత్రంగా ఉంటుంది. సో ఇలా చాలా రకాలైన మరొక పదం ఉంది, peals of laughter. I repeat, peals of laughter. Peals of laughter. ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. The hall was filled with peals of laughter. Peals of laughter అంటే ఏంటంటే నవ్వుతో మారుమోగటం, నవ్వుతో మారుమ్రోగటం, పీల్స్ ఆఫ్ లాఫ్టర్ అంటారు. అలాగే డైడ్ లాఫింగ్, చచ్చెంత నవ్వు, డైడ్ లాఫింగ్. ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను మీకు. I almost died laughing. నాకైతే నవ్వుతో చచ్చినంత పనైందనుకోండి. సో దాన్ని డైడ్ లాఫింగ్ అంటారు. తర్వాత మరొక ఎగ్జాంపుల్ ఇస్తాను మీకు. Don't giggle like a child. అలా పిల్లాడిలాగా బోసు బోసు నవ్వులు నవ్వుతావేంటి? ఇది బోసి నవ్వు. Don't giggle like a child. అలాగే మరో పదం ఉంది, fits of laughter. Fits of laughter అంటే కడుపుబ్బు నవ్వించేటువంటిది. Brahmanandam's comedy have us in fits of laughter. Telugu మూవీస్లో మనం బ్రహ్మానందాన్ని చూస్తూ ఉంటాం. అతను యాక్చువల్గా ఫేస్తో ఏమి చెప్పకుండా, జోక్స్ ఏమి వేయకుండానే ఫేస్తో నవ్విస్తుంటాడు, కడుపుబ్బ నవ్విస్తుంటాడు. దీన్ని ఫిట్స్ ఆఫ్ లాఫ్టర్ అంటారు, కడుపుబ్బు నవ్వించే నవ్వు. ఈరోజు నా మాటశాలలోని ఇంగ్లీష్లో నవ్వులు మీకు నచ్చిందని ఆశిస్తూ మరో కొత్త అంశంతో మీ ముందుంటాను. మీ Pattabhiram Turlapati. Take care. Bye bye.